ప్రెజెంటింగ్ బడ్జెట్ రేంజ్ గద్వాల్ పట్టు సారీస్. ఈ శారీస్ అయితే మనకి చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ ఉంటాయండి. కలర్ కాంబినేషన్ వచ్చేసరికి మనకి it's like pink with blue colour combination. ఇది వచ్చేసి మనకి కాంట్రాస్ట్ గ్రాండ్ వేవింగ్ పళ్ళు అండి. పళ్ళు కూడా మనకి చాలా rich and well design weaving pallu. Have a closer look. And this is blouse, contrast blouse with buttis and border. And sari all over కూడా మనకి చాలా క్లాసీ అండ్ యూనిక్గా ఉంటుందండి.